ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు అనేది కన్యారాశి వారికి ఒక ఫోన్ కాల్ చేసి ఏడుస్తాడు, చాలా బాధపడతారు. అయితే మీకు ఎందుకు ఆ వ్యక్తి ఫోన్ కాల్ చేసి ఏడుస్తాడు, బాధపడతాడు? అసలు సెప్టెంబర్ 24వ తారీఖు బుధవారం రోజున ఆ వ్యక్తి మీకు కాల్ చేయడానికి గల కారణాలు ఏంటి, అతనికి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే ఈరోజు అనేది మీకు ఆ వ్యక్తి వల్ల, అంటే ఆ వ్యక్తి ఫోన్ కాల్ చేసిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఎటువంటి మార్పులు వస్తాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు అనుకూలంగా ఉండబోతుందా, లేదంటే ప్రతికూలంగా ఉండబోతుందా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
అలాగే చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. అలాగే మీరు ఏ పనిని మొదలుపెట్టిన ముందైనా సరే ఖచ్చితంగా 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఈరోజు ఈ రాశి వారికి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు దేవుళ్ళ దగ్గర నుంచి అద్భుత వరాలను పొందుకోబోతున్నారు. దేవుణ్ణి నమ్ముకొని అంటే మీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం దక్కకుండా ఎంత అయితే బాధపడుతున్నారో ఆ యొక్క కన్యారాశి జాతకులకు దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అంటే కష్టాన్ని నమ్ముకొని సరైన ప్రతిఫలం లేక బాధపడుతూ ఉన్న కన్యారాశి వ్యక్తులు చాలామంది వ్యక్తులు కూడా దైవాన్ని నమ్ముకొని ఎక్కడెక్కడో మేము కష్టపడుతున్నటువంటి ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుందని ఆశిస్తూ ఉంటారు. చాలామంది వ్యక్తులు అటువంటి వారికి దైవం అనేక రూపాలలో సమాధానం చెప్పడం ద్వారా ఎందుకు, ఏ విధంగా, ఏ సమయంలో అంటే ఎవరైతే కన్యారాశి వారు కష్టాలతో ఉంటారో, బాధలు పడుతూ ఉంటారో, సమస్యలలో చిక్కుకొని బయటకు రాలేక ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుందో వారికి అడ్డంగా ఉంటాడు. ఇక అదేవిధంగా జరుగుతున్నటువంటి సమస్యలకైతే కష్టాన్ని నమ్ముకొని ఉన్న వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులకు మాత్రం దైవం మీ పైన జాలి చూపించి మిమ్మల్ని కరుణిస్తాడు. ఆర్థికంగా సహాయం చేయడానికి దైవం మీకు అనేక రకాల రూపాల్లో మీ వద్దకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కన్యారాశి వారు దైవం ఎప్పుడూ కూడా మనకి ఆ యొక్క రూపంలో ఉంటే ఆ యొక్క దైవ స్వరూపంలో రావడం జరుగుతుంది. ఏదో ఒక మనిషి రూపంలో మనల్ని ఆ దైవం అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే హార్ట్ఫుల్గా చక్కగా ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా కల్మషం అంటే ఎవరైతే ప్యూర్ హార్ట్గా ఉంటారో అటువంటి వ్యక్తులు మీకు మాత్రం దైవం సహాయం చేస్తుంది. ఈ సమయంలో ఎవరైతే మీరు కష్టం నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో అదేవిధంగా ఎదుటి వ్యక్తుల యొక్క పొట్ట కొట్టకుండా మీరు నిస్వార్థంగా ఉంటారో, ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటారో అటువంటి వారికి ఈ సమయంలో మీకున్న సమస్యలు రాబోయే రోజుల్లో దూరం కాబోతున్నాయి. సెప్టెంబర్ 24వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా కలిసి వస్తుంది. మీరు దైవాన్ని అంటే మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనసులో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా కలిసి రాబోతుంది. ఇక అలాగే సెప్టెంబర్ 24వ తారీఖు బుధవారం రోజున మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలంటే, వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు సహకూలంగా వస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారు కష్టాన్ని నమ్ముకోండి, ఆ దైవాన్ని ప్రార్థించండి, ఖచ్చితంగా మీ జీవితంలో మిరాకిల్ మీరు చూస్తారు. అయితే అదృష్టం అంటే ఇదే కదా అనే విధంగా నిజంగా మీ జన్మధన్యం అయినట్లుగా కన్యారాశి జాతకుల నుండి తిరగబోతుంది, సుడి తిరగబోతుంది, ఆదాయం పెరుగుతుంది, అదృష్టవంతులు కాబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డ మీరు మీ కష్టాలు చూస్తున్న ఆ దేవుళ్ళు మీ పైన దయ చూపించబోతున్నారు. దాంతో కొన్ని వరాలు మీకు అడగకుండానే ప్రసాదించే అందుకుగాను రెడీగా ఉన్నారు. మీ పైవాడితో కృపతో మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టాలు ఉండగా లాభాలు రావడం జరుగుతుంది. ప్రమోషన్లు కూడా అదేవిధంగా మీ జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది ఈరోజు ఏ విధంగా ఉన్నాయంటే శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రపారాయణం చెయ్యండి. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసను మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కన్యా రాశి వారు అనేది ఒక వ్యక్తి ఫోన్ చేసి ఎందుకు ఏడుస్తాడు, ఏమిటి కారణాలనే పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. శనిదేవుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు. శనిదేవునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలను కానీ, వస్తువులను కానీ, నువ్వుల మహాత్మ నూనెను కానీ పేదలకు దానంగా ఇవ్వడం ద్వారా తద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుంది. అలాగే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు గొడుగులను, పాదరక్షలను, అలాగే మీ శక్తి మేరకు మీకు తోచినంత దాన ధర్మం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే గనక లైక్ చేయండి.